ప్రేస్తలాడెవ్రీవాన్ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములు అందరూ క్షేమంగా ఉన్నారండి గృహములకు చేరుకున్నారా దేవుడు వారమంతా కాచి కాపాడి తన రెక్క నిండిలో మనల్ని సంరక్షిస్తున్న విధానం బట్టి ఆయనకు ఎంత ఎంత అస్తుతులు చెల్లించినప్పటికీ మన హృదయం అలసిపోకూడదండి మనం ప్రతిదినము అదే చెప్పాలి ప్రభువ నేను నిన్ను స్థుతించకుండా ఉండలేనయ్యా ఎందుకంటే నీవు నా పట్ల చేసినటువంటి కార్యములు అటువంటివి ఏ నరుడు ఏ దేవుడు కూడా ఏ జనాంగమునకు కూడా ఇటువంటి కార్యములు చేసి ఉండలేదు కనుక ఆయన సర్వము సమస్తము మీద అధికార్య ఉండి ప్రతి ఒక్క హృదయమును పరిశోధించుచున్నాడు పరిశోధిస్తున్నాడు మన హృదయమునకు తలంపు రాకముందే ఆయన ఎరిగి ఉన్నాడు ప్రతి రాత్రి ఆయన మన హృదయములను దర్శించడానికి వస్తున్నారు అప్పుడు మన హృదయంలో ఏమేమి ఉన్నాయో ఆయనకు ఇష్టమైన కార్యము లేవో ఇష్టమైన కార్యము లేవో మనము వాటిని గుర్తిరిగిపోవ నీకు ఇష్టమైన మార్గములు తావిది గారు అన్నట్లుగా నీకు అయాసకరమైన మార్గము నా ఎందున్నదేమో తీసివేయండి తండ్రి అని మనము ప్రతిదినము ప్రార్థించుకోవాలండి ఏ ఒక్కరోజు మనము మందిరము వెళ్ళడానికి సిద్ధపాటు పడడానికి ముందు రోజు మాత్రమే ప్రార్థించుకొని లేదా ఆ దేవుని సబ్బాతు దినం రోజు మాత్రమే మనము దేవుని ఆరాధించుకునే వారికి ఉండకూడదు మన జీవితంలో ప్రతిరోజు ఒక సబ్బాతు దినము వల్ల ఆరాధన ఉండాలి మన జీవితమే ఆయనకు ఆరాధన పాత్రగా మన యొక్క ప్రార్థనలు దేవదూతలు మోసుకొని వెళ్ళి పరిశుద్ధుల ప్రార్థనతో కలుస్తాయండి ఒకవేళ మనము దేవాది దేవునికి ఎదురుగా నిలవబడి తండ్రి మీరు ఇన్ని అద్భుతాలు చేశారు కదా ఇన్ని సూచక క్రియలు చేశారు కదా దానికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి అని మనము దేవుణ్ణి అడిగామనుకోండి ఆయన ఏం చెప్తారు తెలుసా నేను మనిషిగా ఉన్నప్పుడు మానవులుగా మీ మధ్య ఉన్నప్పుడు ఎక్కువగా నేను తండ్రి సన్నిధిని అంటుకట్టుబడి ఉన్నాను ఏనాడు నేను తండ్రిని విడవలేదు కనుకనే ఆ కార్యాలు చేసిందనడిని ఒక మానవునిగా ఆయన సమాధానం చెప్పగలడు అలాగే ఆయన శిష్యులు కూడా అంతే వారు ఎప్పుడు కూడా ప్రార్థన నిర్లక్ష్యం చేయలేదు మనం ఎందుకు అలసిపోవాలి ప్రార్థనలో మనం ఎందుకు ఢీలా పడిపోవాలి ఒకరోజు కదా ప్రార్థన చేసుకోకుంటే ఏమవుతుందని ఎందుకు ప్రార్థనలో అశ్రద్ధ కలిగిన వారుగా ఉంటున్నారు ఏమండి కాస్త సమయం కాస్త కాస్త సమయము ఆ యొక్క కొట్టు దగ్గరికి వెళ్ళి అంగడి దగ్గరికి వెళ్ళి నూనె తెచ్చుకోవడానికి దేవుడిల కోసం వెళ్ళిన బుద్ధులేని కన్యకల వల్ల గతి ఏమైనది కొన్ని క్షణాలు ఆలస్యమైనందుకు ప్రభు వారు వచ్చి ఉన్నారు తలుపు వేయబడింది మీరెవరో మీరు ఎవరో నేను ఎరగను అన్నారు ప్రభు కనుక ఏ ఒక్కరోజు ఏ ఒక్కరోజు మనము నిర్లక్ష్యం చేయకూడదు ఒకవేళ ఈ ఒక్కరోజే కదా నిన్ను జ్ఞాపకం చేసుకోకుంటే దేవుడు ఏమైతుంది అని అనుకుంటే ఆ క్షణమే మనం మట్లో ఉంటాం భయంతో కూడినటువంటి భక్తి చెయ్యండి చాలా మందికి భయభక్తులు అంటే భక్తి ఉంటది కానీ భయం ఉండదు భయభక్తులతో కూడిన భక్తి మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడే దేవుని సన్నిధికి ప్రీతికరంగా ఉంటుంది ప్రే సహోదరి సహోతులరా అలసిపోకండి అలసిపోకండి దేవుని సన్నిధి నా నిరంతరమంగా నిర్విరామంగా పోరాడండి అన్ని విషయములందు మనము దేవునికి లెక్కప్ప చెప్పాలని జ్ఞానము కలిగి భయము కలిగి ప్రవర్తించడం కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రములు స్తోత్రాలు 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి సర్వము మీద సమస్తము మీద అధికారి వైయుండి ప్రభువ సార్వభౌమాధికారి వైయుండి సమస్తమును నోటి మాట చేత సృజించిన దేవా మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రములయ్యా తండ్రి ఎవరైతే నీ సన్నిధిని మోకరిలే దీన మనసు కలిగి అయ్యా ఐలోకంలో అన్ని పోరాటముల ద్వారా అలసిపోయాను తండ్రి నా యొక్క హృదయము నిందలతో అవమానాలతో నింపబడి నా జీవితము వేసారిపోయింది కన్నీళ్ళే నాకు ఆహారంగా ఉన్నాయి తండ్రి అంటూ ప్రవ్వ విరిగి నలిగిన హృదయముతో ఏ బిడ్డ అయితే ఉన్నదో ప్రభు నీవు మాత్రమే నాకు దిక్కు అద్భుతం చెయ్య నా జీవితంలో నీ మీద నేను ఆధారపడి ఉన్నానని ఏ బిడ్డ అయితే తండ్రి వేసయ్యా దిగిన హృదయంతో అడుగుతున్నదో అటువంటి వారందరినీ ప్రవ్వ హెచ్చించండి ప్రవ్వ తలగా ఉంచండి ప్రవ్వ పైవారిగా ఉంచండి ప్రవ్వ వెలుపలికి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు దీవించి ఆశీర్వదించండి తండ్రి అనేకులకు వారి హస్తము చాపునట్లుగా ఆశీర్వదించండి తండ్రి అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి అన్ని విషయాల్లో మీ యొక్క విషయంలో ముందున్నటకు సహాయం చేయండి ప్రార్థించడంలోను వాక్యమును పఠించటలోను అర్పణలు అర్పించడంలోను పది మందిలో మిమ్మల్ని మహిమపరచటలోను వారి యొక్క సాక్షి జీవితం ద్వారా అనేక మందిని ఆకర్షించటలోను ముందుండే భాగ్యం దయచేయండి ప్రవ్వ అయా ప్రతి విషయాల్లో ప్రతి విషయాల్లో వారిని దీవించండి తండ్రి నీ బిడ్డలు ఏ పని చేపట్టుకుపోతున్నారో ఆ పనిలో విజయాలను దయచేయండి ప్రవ్వా ఈ వారమంతా దీవించారు ప్రవ్వా ఇదిగో తండ్రి వారము ఎండింగ్ లోకి వచ్చాము మరొక వారంలోని కూడా మేము ప్రవేశించబోతున్నాం ఏ రోజు కూడా ఏ నిమిషము కూడా నా జీవితంలో ప్రవ్వ వ్యర్థమైనది లేదు తండ్రి అని సాక్షిగా ఉండటకు సహాయం చేయండి తండ్రి అయా నీ కృప లేనిది నేను జీవించలేను ప్రభా నీ తోడు లేనిదే నేను బ్రతకలేను ప్రవ్వా నీ యొక్క కృప నా యొక్క జీవితము కంటే నా యొక్క జీవము కంటే ఉత్తమమైనది ప్రవ్వా అని ప్రవ్వా ప్రతి బిడ్డ కూడా నీకు సాక్షిగా నిలబడదు కాక నాయన ప్రవ్వా తండ్రి చిన్న బిడ్డలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభా టెన్త్ క్లాస్ మరి లెవెన్ ట్వెల్వ్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి జ్ఞానం ఇవ్వండి తండ్రి వారు ఏ క్వశ్చన్ కు ఏ ఆన్సర్ రాలని వివేచన దయచేయండి తండ్రి మంచి మార్క్స్తో ప్రవ్వా వారు వారి యొక్క స్కూల్స్ లోను కాలేజీలోను ప్రభు బిడ్డలు గనపరచబడుదురుగాక నిన్ను మహిమపరచుటకు వారిని గణపరచండి తండ్రి తండ్రి బిడ్డలు మంచి ఉత్తీర్ణతతో వారి తల్లిదండ్రులకు నవ్వు పుట్టించాలి తండ్రి సంతోషము వారి ముఖము మీద ఉండటకు సహాయం చేయండి పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా స్థితులయ్య స్తోత్రములు తండ్రి ఇంతకాలము కాచి కాకుండా తండ్రి మరి తండ్రి గత వారమంతా ప్రభు వేసాయారు ఒకవేళ మా యొక్క హృదయాల్లో ప్రభు మరి తప్పిదములు చేసి ఉంటే క్షమించండి సరి సరిచేయండి ప్రభు నీకు ఆయాసకరమైనది అసహ్యమైనది చేదైనా వేరునాలో ఏదైనా మొలిచినటలో ప్రభు పీకి పారవేయండి నా తండ్రి నిజమైన ద్రాక్ష లేవు నీవు తండ్రి నీలో అంటు కట్టబడి ప్రభు నీ జీవమును నేను తీసుకుంటున్నాగా చేదైనా వేరుకు నాలో తా ఉండకూడదు ప్రభు ప్రభు మీలోని జీవమును తీసుకుంటూ మీలోని గుణాలను మీలోని ప్రేమను క్షమించే గుణాన్ని మీ యొక్క సారూప్యతను పొందుకునే భాగ్యం దయచేసి పరిపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించండి తండ్రి అయ్యి రాత్రి సమయంలో ప్రయాణం చేసిన వారందరినీ తండ్రి క్షేమంగా కాపండి వారికంటే ముందుగా దూతలను పంపి మార్గముల సరాలము చేసి తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి అనారోగ్యంతో తండ్రి రోధిస్తున్న బిడలను మంచానబడిన బిడలు జ్ఞాపకం చేసుకుంటున్నా ముట్టనయ్య స్వస్థపరచండి తండ్రి హార్ట్ సర్జరీస్ ద్వారా తండ్రి నడిపింపబడుతున్న వారు తండ్రి బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి కిడ్నీ డయాలసిస్తో చేయించుకుంటున్న వారు ఉన్నారు థైరాయిడ్ ఎముకల బలహీనతతో పీసీ వడులతో పీసీ వయసులతో డిస్టర్బ్ అయ్యి అనేక మంది రుగ్మతలతో కొందరైతే తండ్రి బ్లాక్ మ్యాజిక్ చేత మంత్ర తంత్రముల చేత పీడింపబడుచు బానిసలుగా ఉంటున్న ఉన్నారు అయామి దయగల హస్తమును చాపండి ప్రవ్ మిగాయపడిన హస్తముల ద్వారా తండ్రి స్వస్థతను ప్రకటించని యహవా రాఫ పరిశుద్రానికి వందనాల స్థితులు స్తోత్రాలు తండ్రి కుటుంబంలో చుచ్చు పడుతున్నటువంటి ప్రతి ఒక్క సతాన క్రియలు లయమవును కాదండి భార్య భర్తల మధ్య ఐక్యతను శాంతి సమాధానాన్ని కుటుంబంలో దయచేయండి ప్రవ అండర్స్టాండింగ్ లేక చాలా మంది బిడారు ప్రవ్వా మరి కోర్టును ఆశ్రయిస్తున్నారు కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు అటువంటి కుటుంబాలను కట్టండి తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభు వారి మధ్య ప్రేమను ఐక్యతను దయచేయండి ప్రభు గుణాన్ని గుణానికి పెంపొందింపజేయండి తండ్రి ప్రతి కుటుంబం కూడా పరలోకము వలె వర్ధ్యులు సహాయం చేయండి తండ్రి చనిబిడలను తండ్రి వృద్ధులను దీవించండి ఆరోగ్యాలు దయచేయండి తల్లిదండ్రులు దీవించండి ఆరోగ్యాలు దయించేయండి బంధుమిత్రాలను ఎరువు పొరుగు వారిని స్నేహితులను ఆశీర్వదించండి ప్రభు వారి కుటుంబాలను దీవించండి తో వారి పిల్లలను వారి కుటుంబాలను దీవించండి తండ్రి మా దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలను దీవించండి రైతులను దీవించండి పంట పొలాలను దీవించండి తండ్రి అనుకూలమైన వాతావరణాన్ని దయచేయండి తండ్రి ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ తండ్రి మీరు మాత్రమే నాకు సహాయం చేయగల వారయ్యా నేను నీకు అవమానం తేకూడదు ప్రభా నేను చేసిన అప్పులన్నీ నేను తీర్చివేయాల తండ్రి అని ప్రభా ఎవరైతే నీ జాయితీగా తండ్రి వేసయ్యా మరి నీ యొక్క నామంను ఘనపరచినట్లుగా తండ్రి చేసేయ్య వారిని నిలవెట్టిన తండ్రి వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి తండ్రి దీవించండి ఆశీర్వదించండి ప్రభు పరలోకపు వాకిలను తెరిచి విస్తారమైన దీవెళ్ళు కుమ్మరించండి పెంట కుప్పల మీద నుంచి దీవెన పైకెత్తు దేవ దేవామికు స్తోత్రములయ్య స్థుతులు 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 స్తోత్రములయ్య మీ బంగారు పాదముల దగ్గర ప్రభు అటువంటి వారందరినీ సమర్పిస్తున్నానయ్యా సహాయం చేయండి కోర్టు సమస్యలతో వారికి అందరికీ మీరే వారి తరఫున వ్యాచ్యవాడి విడిపించండి తండ్రి విదేశాల జాబ్స్ చేసుకుంటున్న వారిని వారి కుటుంబాలను దీవించండి తండ్రి వారి చేతి కష్టాలు చేద్దాం దీవించండి తండ్రి ప్రభా మోకరు ప్రతి బిడ్డ యొక్క జీవితము వారి యొక్క ఆర్థిక సమస్యలు వారి యొక్క శరీరము ఆత్మ ప్రాణము ప్రభువ మీ అందు భద్రపరిచి ఉండటకు వారి గృహాల చుట్టూ వారి చేతికి అసాజ చుట్టూ మీ కంచెని వేసి ప్రభువ దీవించండి ఆశీర్వదించండి కుటుంబం అంతా కూడా యహో ఆశీర్వదించడం అని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అనేకులకు సాక్షి ఉండటకు మిమ్మల్ని గణపరచుటకు వారిని గణపరచమని తండ్రి రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకొని మా యొక్క హృదయం సరి చేసుకొని వేక్కునే లేచి తండ్రి త్వరగా త్వరగా మేము సిద్ధమై నీ సన్నిధికి పరిగెట్టు భాగ్యాన్ని దైత్యం నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచ్చునో నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ బ్లెస్ యు ఆర్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్